ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ యేసు ప్రభు నామమున మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా మిమ్మల్ని స్తుతించే బాధ్యతను మాకిచ్చి కీర్తన ద్వారా ఘనపరిచిన ఈ అర్హతలో మేము కూడా పాల్పంపులు పొందే బాధ్యతను మాకు అనుగ్రహించండి. స్తోత్రం. అదే రీతిలో ప్రభువా మీ ఎదుట విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేయాలని మేము పాసంతకు వచ్చాం. ప్రభు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి ప్రభా అని మీరు సెలవిచ్చిన విధానం బట్టి స్తోత్రం. మీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడు. ఏమైతే ప్రార్థించాలో వాటి విషయమై ప్రభా, వాటి విషయమే మేము ప్రార్థన కలిగి నిత్యం ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని చేయవలసిన మనవి చేస్తూ కృతజ్ఞులమై స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ రావాల్సిన తీసుకురండి. వచ్చిన వారిని బట్టి స్తోత్రాలు. వినగల చెవి, గ్రహించగల మనస్సు ప్రభా మాకు దయచేయండి, సహాయం చేయండి. వందన స్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం. లూకా రాసినటువంటి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఏడవ వచనం అందరం చదువుకుందాం. లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఏడవ వచనం
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రములు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా?
అందరం చదువుకుందాం. దేవుడు తాను ఏర్పరచుకునిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా. దేవుడు తను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు ధ్యానిస్తూ ఉండి ప్రార్థిస్తూ ఉంటే, మనవి చేస్తూ ఉంటే తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా, ఎవరి గురించి? వారిని గురించి. తన్ను అంటే వారు, అంటే మనల్ని గురించి మనం దివారాత్రము ధ్యాన ప్రార్థన చేస్తూ ఉంటే, మొరపెడతా ఉంటే వారికి న్యాయము తీర్చడా. ఈ మొరపెట్టేవారు ఎవరంటే దేవుడు ఏర్పరచుకున్నవారు. దేవుడు ఏర్పరచుకున్నవారు దివారాత్రములు వారికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉంటే వారికి న్యాయం తీర్చడా అంటే న్యాయం తీరుస్తాడు. ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును కదా, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడు. వారి విషయమే ఆయన దీర్ఘశాంతం చూపుతున్నాడు. కాబట్టి దివారాత్రము ఆయన గుర్చి ఆయనకు మనం మొరపెడితే, ప్రార్థన చేస్తే మనకు న్యాయం తీరుస్తాడు. ఏమని మొరపెట్టేది? ఆయన ఏర్పరచుకున్న వారు మనం ఏమని మొరపెడుతుంటాం? దివారాత్రులు మొరపెడతా ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. ఏమని ప్రార్థన చేస్తాం? వ్యక్తిగతంగా మన జీవితాల్లో ఏం ప్రార్థన చేస్తున్నామో మనకు తెలుసు. అయితే దివారాత్రములు దేని కొరకై వారు రాత్రింబగళ్ళు ప్రార్థన చేస్తున్నారు? ఒక మాట చూడండి, అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం.
అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలును,
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను,
యేసు తల్లి అయిన మరియయు, ఆయన సహోదరులను ఏకమనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
యేసు తల్లి అయిన మరియయు ఆ ఏక మనసుతో ఎడతెగక ఆ ఏక మనసుతో ఎడతెగక ఏమని ప్రార్థన చేస్తున్నారు?
ప్రార్థన చేయుచుండిరి.
ఆయన ఏర్పరచుకున్నటువంటి వారు కదండి. ఆయన ఏర్పరచుకున్న వారు ఏమని ప్రార్థన చేస్తున్నారు అనేది మనం గుర్తిస్తే, వారు మరి అక్కడున్న పరిస్థితులను బట్టి వారు చేస్తున్న ప్రార్థనలు మనకి ఇక్కడ కనబడతా ఉంటున్నాయి. వారు ఎంతో వేదనతో ప్రార్థన చేస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయాడు, వారి నాయకుడు వెళ్ళిపోయాడు, ఆయన శరీరధారిగా అక్కడ లేడు. కాబట్టి మరి వారు ప్రార్థన చేస్తున్నారు, దేవుని సహాయం కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఆయన ఏర్పరచుకున్న వారు దివారాత్రము ప్రార్థన తమను గురించి, తమ విషయమై వా తమ తమ పొందబోయేటువంటి పరిస్థితులను బట్టి, జరుగుతున్న పరిస్థితులన్నిటిని బట్టి వారు ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే మనం కూడా వ్యక్తిగత జీవితాల్లో కాకపోయినా, వ్యక్తిగత జీవితాల్లో ప్రార్థించినా సంఘ జీవితంలో కూడా ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. ఏమని ప్రార్థన? కొంతమంది అలాగా ప్రార్థన వాళ్ళు చేస్తూ వచ్చారు. చూడండి, కొలస్సీ రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చదవండి. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడనైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీలో ఒకడును ఆ
మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చిన
ఆ సంపూర్ణను ప్రతి విషయంలో దేవుని చిత్తమును ఆ ఆ సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై ఆ
దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారనై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
ఆ ఏమని ప్రార్థన చేస్తున్నట్టు ఎపఫ్రా ఎవరి గురించి? అక్కడ ఉన్నటువంటి విశ్వాసం గురించి. సంపూర్ణులుగా, అసంపూర్ణులు కాదు. ఆత్మ సంబంధమైన జీవితంలో విశ్వాసులైన వారు ఎలాగున్నారంటే అసంపూర్ణులుగా ఉంటున్నారు. సగం అటు సగం ఇటు, సంపూర్ణమైనటువంటి జీవితం కలిగి ఉండలేకపోతా ఉంటున్నారు. కాబట్టి సంపూర్ణంగా వారు మరి ప్రభువులో ఆత్మీయ స్థితిలో సంపూర్ణ జీవితం కలిగిన వారుగా ఉండాలని ఎపఫ్రా పోరాడుతున్నాడు. వేరే వారు విశ్వాసులైన వారు. ఇంకా ఏముంటున్నాడు? దేవుని చిత్తమును గుర్చిన సంపూర్ణాత్మ నిశ్చయత. వారు ప్రభువు చిత్తం జరిగించాలా, సాతాను చిత్తం కాదు, సాతాను యొక్క తలంపులు కాదు, ప్రభువు చిత్తమును జరిగించాలా అని వారి కొరకై సంపూర్ణంగా ఉండాలా, ప్రభు చిత్తం జరిగించిన వారుగా ఉండాలని ఎపఫ్రా ఎప్పుడు కూడా ఏం చేస్తున్నాడంట? ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఏర్పరచుకున్న వారు ఎవరి కొరకే ప్రార్థన చేస్తున్నారంటే విశ్వాసులైన వారు సంపూర్ణులుగా ఉండాలి, వారు దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా తెలుసుకోవాలా, వారు దేవునిలో ఆత్మీయ ఎదగాలనేటువంటి తపన ఆశ మనకందరం కూడా ఉండాలి. మనము ఒకవేళ మనం ఎదగచ్చు, ఆత్మీయంగా కొద్ది ముందుకు పోవచ్చు, కానీ మనము వారు చేస్తున్న తప్పులు కానీ లేకపోతే వారు వారు నడుస్తున్నటువంటి నడవడిక కానీ మనం తెలుసుకొని వారు హెచ్చరించిన మాత్రం మాత్రాన వారు సామాన్యంగా మారరు కదా. అయితే ప్రభువు సన్నిధిలో ఎప్పుడైతే మనము వారి కొరకై తదేకంగా మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు ద్వారాలు తెరుస్తాడు. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాము? దైవబిడ్డలైన వారు సరైన విషయంలో సంపూర్ణులుగా జీవించడానికి కొరకై, దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా తెలుసుకొని వారు బ్రతకడానికి కొరకై ఎప్పుడైతే మనము ఈ విషయం కొరకై ప్రార్థన చేస్తామో దేవుడు వింటాడు. చెప్పిన దానికంటే ప్రార్థన చేసిన దానికి ఎక్కువగా శక్తి అనేది ఉంటుంది. చెప్పాలి, మరి చెప్పకుండా ఉండకూడదు, చెప్పాలా. కానీ వారు కొన్ని కొన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పినా కూడా మాట వినరు దైవబిడ్డలైన వారు. మరి దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు కూడా వారు రాంగ్ డైరెక్షన్లో తప్పుడు మార్గాల్లో వెళ్తూ ఉంటారు. అయితే వారిని హెచ్చరించి వారి సరైన మార్గంలో పెట్టడానికి మనం హెచ్చరిస్తూ ఉంటాం. అవన్నీ కూడా పనిచేయవు. హెచ్చరిక చేస్తూ ఉంటాం కానీ వారు తీసేసుకుంటారు. కానీ వారి హృదయాల్లో లోతైన ఒక కార్యం జరగాలంటే కేవలము ప్రార్థన. మనం ఆ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వారిలో ఏం జరుగుతుంది? లోతైన కార్యం జరుగుతుంది. దేవుడు వారి మనసును మార్చేస్తాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఉంది, రాజుల హృదయాల నీటి కాలువల్లాగా త్రిప్పేవాడు, తీ తొలగించేవాడు. పెద్ద పెద్ద వాళ్ళను కూడా రాజులైన వారు, దైవబుడైన వారు మాట వినేటట్టుగా చేస్తూ వచ్చాడు. అంటే దేవుడికి అసాధ్యమేది లేదని ఒప్పుకోవాలి మనం. దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే మరి ఆత్మ సంబంధంగా దిగజారుతున్నటువంటి దైవబిడ్డైన వారి కొరకై మనము సంపూర్ణంగా ఉండాలి. ప్రభువా, వీరు అసంపూర్ణులైపోతుంటున్నారు, వీరు సగంలోనే ఆ దారి తప్పుతుంటున్నారు, మీ చిత్తాన్ని తెలుసుకుని సంపూర్ణంగా జీవించాలి ప్రభువా అని ఎపఫ్రా ప్రార్థన చేసినట్లుగా మనము దేవుడు ఏర్పరచుకున్న మనము కూడా ఇతరుల కొరకై ప్రార్థన చేయాలి. చాలామంది మరి వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. చాలామంది వస్తున్నారు కానీ ఆత్మీయతలో చాలా దిగజారిన స్థితిలో ఉంటున్నారు. చాలామంది ఉన్నారు కానీ దేవుని గురించి తెలుసుకోలేని వారుగా ఉన్నారు. మరి ప్రభు యొక్క ఆ మార్గములలో ఆత్మీయ స్థితిలో వారు ఎదగలేని వారుగా, ఇంకా ఒకవేళ చెప్పాలంటే పసిపిల్లల స్థితిలో ఆ పాలు తాగే స్థితిలోనే ఉంటున్నారు. ప్రియమైన వాళ్ళారా, అలాంటి వారి కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ అలాంటి వారి కొరకై ప్రార్థన చేయాలి. తాను ఏర్పరచుకున్న వారు, ముఖ్యంగా దైవబిడ్డలైన వారు, దారి తప్పే వారి కొరకే మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. రెండోది మనం చూస్తే చూడండి, ఇదే మొదటి తెస్సలోనిక పత్రిక ఒకటో అధ్యాయంలో మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో రెండు మూడు చదవండి ఎవరైనా.
విశ్వాసంతో కూడిన మీ పనిని.
విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు, మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు, మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
మీ పనిని ఆ మీ ఓర్పును ఆ జ్ఞాపకం చేసుకొనుచు ఆ చేయుచు చెల్లించుచున్నాము. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నా, విజ్ఞాపన చేస్తున్నాడు ఎల్లప్పుడూ దేవుడికి కృతజ్ఞత. ఎందుకు? దేని విషయమై? విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసము, ఆ నిరీక్షణతో కూడిన మీ ఓర్పు కదండి. ఇవన్నీ కూడా వాటింటి చూసుకొని అవి ఇంకా విస్తరించాలి. విశ్వాసంతో కూడిన పని, విశ్వాసం. ఈ దినాల్లో విశ్వాసం లేని వారికి విశ్వాసము తగ్గిపోయింది. విశ్వాసం చెప్దామన్నా కూడా మా లో మరి లోకం మీద అంటే భౌతిక సంబంధంగా చూస్తేనే కానీ ఆ విశ్వాసం లేకుండా పోతాం. విశ్వాసంలో వారు ముందుకు కొనసాగాలి. ఒకసారి విశ్వాసంతో మరి జయశ్రీరాములు చెప్తా వచ్చారు, విశ్వాసం మేము ఎవరు కూడా సంఘంలో ఏది కూడా ఏం అడగము, ఇది కావాలా అది కావాలా ప్రార్థన చేయండి, అవి కావాలి ఇవి ఏం అడగము, కేవలం ప్రార్థన చేస్తాం. మరి ఆ మాట భక్తసింగ్ గారి దగ్గర మేము నేర్చుకుంది అదే, కేవలం ప్రార్థన అంతే. కాబట్టి మానవులు మనుషులు ఏమంటారు, మనం అడిగితే కదా ఇచ్చేది, అడక్కోకుంటే ఆ ఇస్తారా అని అంటాం. అంటే మనం చెప్పాలి కదా, వాళ్ళకి తెలియాలి కదా అంటాం. కానీ ప్రార్థన చేయడం ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని ఆయన ఏమన్నాడంటే, ప్రార్థన చేద్దాము, ఇక వేరే విషయం అడగొద్దు, దేవుడు సహాయం చేస్తాడు తన మందిరానికి కొరకని ప్రార్థన చేస్తే, మరి వారు ఆదివారం చందాయించుకునేటప్పుడు ఒక ఆయన ఆరు లక్షలు చెక్కు చెక్కు రాసి పేపర్ రాసి ఆరు లక్షలు. మేము ఒకరిని అడగలేదు, కానీ దేవుడు విశ్వాసంతో కూడిన మా యొక్క విశ్వాసం యొక్క జీవితాన్ని చూసి ఆయన మా అవసరతను తీర్చాడు. మనం కూడా విశ్వాసంతో ప్రార్థన చేసేవారు. విశ్వాసం తక్కువైపోయి మనుషుల వైపు చూస్తూ ఉంటున్నాం. దేవు ఎందుకు మనలో అనేకమైన లోపాలు ఉన్నాయంటే మనలో విశ్వాసము లేదు. విశ్వాసం ఉంటే లోపాలన్నిటిని కూడా ఏం చేస్తూ వస్తాము? పూడ్చుకుంటా పూడ్చుకుంటా అన్నిటిని కూడా చేసేస్తాం. విశ్వాసం లేకపోతే అవి అట్టే ఉంటాయి. విశ్వాసం లేకపోతే ఎక్కడున్నా గొంగడు అక్కడే ఉంటుంది. కాబట్టి విశ్వాసము అనేటువంటి మాట మనం చూస్తే, అందుకే అక్కడ తెస్సలోనికలతో అంటున్నాడు, విశ్వాసంతో కూడిన మీ పని, విశ్వాసంతో కూడిన మీ పనిని చూసి మేము ప్రార్థన చేస్తున్నాం. అంతేకాదు, ప్రేమతో కూడిన మీ ప్రయాసం. ఏ ప్రయాసం అది? ఎవరి కోసము ప్రయాసం? ఎవరి కోసం పడుతున్నారు చెప్పండి?
మన కుటుంబంలో ఉన్న పిల్లల కోసము మనం ప్రయాసపడతాం. ఎంత ప్రయాసపడతామో ఎవరి కోసం అంటే మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం. దాంట్లో ఏముంది? ప్రేమ అనేది ఉంది. ప్రేమతో కూడిన ప్రయాస. మన బిడ్డల పైన, మన కుటుంబం పైన మనకుంటున్న ప్రేమ మనల్ని ప్రయాసపడేటట్లుగా చేస్తాం. మరి దైవబిడ్డలైన వారి వీళ్ళు కూడా ప్రేమతో కూడిన ప్రయాసముతో ఉంటున్నారు. దేవుని కొరకు ప్రయాసం అంటే ప్రభు యొక్క సేవ కొరకు, పరిచర్య కొరకు, దేవుని కార్యాల కొరకు వారు ప్రయాసపడుతున్నారు. దేవుని మీద ఉన్నటువంటి ప్రేమ మక్కువ చేత వారు దేవుని కొరకై అత్యధికంగా ప్రయాసపడుతున్నారు. ప్రేమ లేకపోతే ప్రయాసం ఉండదు. ప్రయాసం ఉందంటే అర్థం ఏంటంటే ప్రేమ ఉండాలి. ప్రేమ లేకపోతే అంతా వేస్టే. దేవుని మీద ప్రేమ లేకుండా మనము అది చేస్తే ఏమి చేసినా కూడా అంత వేస్టే. ప్రేమ, దేవుని మీద ప్రేమ ఉంటే మన ప్రయాసం ఎక్కువ చేయాలి, ఎక్కువగా ఆయన కొరకు ప్రయాసపడాలంటే తపన, ఆశ ఉంటుంది. అలాంటి ఆశ మనలో తగ్గిపోవడం కారణం ఏంటంటే దేవుని మీద ప్రేమ లేకపోవడమే. కాబట్టి ఈ యొక్క అపోస్తలుడైన పౌలు విజ్ఞాపన చేస్తున్నాడు. విశ్వాసం కూడి మీ పని చూస్తుంటున్నాము, ప్రేమతో కూడినటువంటి మీ యొక్క ప్రయాసం చూస్తుంటున్నాము, నిరీక్షణతో కూడిన మీ ఓర్పు, నిరీక్షణ కలిగి నిరీక్ష ఓర్పుతో మీరు సహనముతో దైవ సన్నిధిలో ఉంటున్నారు. కాబట్టి ఎల్లప్పుడూ విజ్ఞాపన చేస్తుంటున్నాడు అపోస్తలుడైన పౌలు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ చూస్తే మరి ఎపఫ్రా ఏం చూస్తున్నాడు? ప్రజలైన వారు, దైవబిడ్డలైన వారు సంపూర్ణంగా ఉండాలని, దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా ఆ సంపూర్ణంగా తెలుసుకోవాలని, దేవుని బిడ్డలైన వారు వారు సంపూర్ణంగా జీవించాలని ప్రార్థన చేస్తున్నాడు. ఎల్లప్పుడూ వారి కొరకే ప్రార్థన చేస్తున్నాడు. ఇటు చూస్తే అపోస్తలుడైన పౌలు ఏమిటి మరి తెస్సలోనికకు ఉన్నటువంటి విశ్వాసంతో కూడిన పనిని చూస్తున్నాడు, ప్రేమతో కూడిన వారి ప్రయాసం చూస్తున్నాడు, నిరీక్షణతో కూడిన ఓర్పు చూసి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన వాళ్ళు చేస్తూ ఉంటున్నారు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనము ప్రార్థన చేయవలసిన వారంగా ఉంటున్నాం. అందుకే అన్నాడు, తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారిని గూర్చి మొరపెట్టుకుంటా ఉంటే దేవుడు న్యాయం తీర్చడా? ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. అయితే దివారాత్రములు మనం మానక మనం చేసే ప్రార్థన ఉండాలి. కాబట్టి దాని కొరకే మనం ప్రార్థన చేయడం ద్వారా ఆత్మ సంబంధంగా మన జీవితాల్లో నష్టపోయిన వాటిని తిరిగి సమకూర్చుకోవడం కొరకే మనము కానీ మరి మరి విశ్వాసులు కానీ దైవజనులైన వారు కానీ ఏ ఆత్మ సంబంధమైతే నష్టపోయామో దాన్ని మళ్ళీ తిరిగి దేవుడు తీసుకురాలాగునా, దేవుడు ఉజ్జీవంతో ఉంచులాగునా ప్రతి ఒక్క హృదయము ప్రతి ఒక్క జీవితము తిరిగి పురుకొల్పు కలిగి ఉండడానికి కొరకై మన ప్రార్థనలో కొనసాగాల. కాబట్టి మరి మనము ఆరిపోయిన స్థితిలో, లేకపోతే మండే స్థితిలో కాకుండా ఆరిపోయిన స్థితిలో, నులివెచ్చని స్థితిలో మన జీవితాలు ఉంటే ఎంతో నష్టం. కాబట్టి దేవుడు రాకమునుపు మనము మరి ప్రభువు కొరకై ఆయత్తపడిన వారంగా, అనేకులు ఆయత్తపడే వారంగా, వారు సంపూర్ణంగా ఉండడానికి, మనం కూడా సంపూర్ణంగా ఉండడానికి, దేవుని చిత్తం సంపూర్ణ తెలుసుకోవడానికి కొరకై, విశ్వాసంలో అధికంగా మనము ముందు కొనసాగడానికి కొరకై, దైవికమైన పనిలో మనం ముందుకు ఉండడానికి కొరకై, దేవుని మీద ప్రేమ కలిగి ప్రయాసము, దేవుని కొరకైనటువంటి ప్రయాసం కలిగిన వారంగా మనం జీవించడానికి కొరకై, మన కొరకై మనం చేసుకోవాలా. ఇతరులైన వారు దారి తిప్పుతా అంటే వారి కొరకే మనం చేయాలి. కాబట్టి ఆత్మ సంబంధమైన వాటిలో మరి నష్టపరచబడిన వాటి వాటిని తిరిగి సమకూర్చున్నట్లు, మరి వాటిని తిరిగి సమకూర్చబడినట్లు దేవుడు వారి వారిని కృప చూపినట్లు మనం ప్రార్థనలో కొనసాగాలి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాము, మనం ప్రార్థనలో చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాము.